Hi friends, welcome back to our channel Vandhana vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి అయితే మా jagtialలో ఉన్న గణపతులన్నీ మీకు చూపిద్దాం అయితే వెళ్తున్నా అండి. అన్ని చూసేసి ఏ గణపతి మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. jagtialలో ఉన్న ఆల్మోస్ట్ గణపతులన్నీ చాలా ఫేమస్ గణపతులు అయితే మేము కవర్ చేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి గణపతులు అండి. అలాగే మీరు చూసి మీకు ఏ గణపతి నచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టవర్ దగ్గర, ఆల్మోస్ట్ న్యూ బస్ స్టాండ్ దగ్గర, బీట్ బజార్ దగ్గర, తహసీల్ చౌరస్తా, ఇంకా అన్నపూర్ణ చౌరస్తా, విద్యానగర్ ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసామండి. మీకైతే ఏ గణపతి నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మా గోల్డెన్ యూత్ గణేశుడు అయితే ఇంకా వెరైటీ ఉంటుందండి. ఒకసారి చూసి అయితే మీకు టైం ఉంటే వచ్చి మీరు కూడా విజిట్ చేయండి.
మేమైతే గణేషుని దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇది jagtialలో బైపాస్ రోడ్ అండి. గోల్డెన్ యూత్ గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా తమ్ముడు నేను ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. మీకు గణేష్లన్నీ చూపిద్దామని అయితే వెళ్తున్నాము. చూడండి స్కూటీ పైన. ఇంకా నేనైతే రెడీ అయ్యి మీ అందరి కోసం అయితే గణేష్లన్నీ చూపిస్తూ ఒక వ్లాగ్ పెడదామని చెప్పేసి అయితే వెళ్తున్నానండి. అక్కడ చూడండి రోడ్ క్రాస్ చేసి వెళ్తున్నా. చాలా మంది ఉన్నారు గణేష్ దగ్గర. అందరు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. మినిమం ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది కావచ్చు అండి. మట్టితో చేస్తారు ఈ గణేషుని. గణేష్ నిమజ్జనం కూడా అక్కడే చేస్తారు. చూడండి ఇట్లా రాముడిలాగా ధనుసు పట్టుకున్నాడు. చాలా అంటే చాలా బాగున్నాడు గోల్డ్ కలర్లో. వీళ్ళు ప్రతి ప్రతిసారి ప్రతి ఒక్క ఇయర్ ఏదేదో ఒక డిఫరెంట్ గణేషుని అయితే చేస్తారండి. తర్వాత నేను త్రిశూల్ యూత్ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇది అయితే వాణినగర్లో ఉంటుందండి. ఇది కూడా సేమ్ గోల్డెన్ యూత్ కంటే కొంచెం చిన్నది, చాలా పెద్ద గణేష్, ఫార్టీ ఫీట్స్ ఉంటుంది కావచ్చండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇది త్రిశూల్ యూత్ అండి. ఇక్కడైతే వీళ్ళు వీళ్ళు ఎట్లా అంటే మొత్తం ఎల్లో కలర్లో ఇట్లా తీసుకు చేశారండి గణేషుని. లుంగి ఎల్లో కలర్ ఉంటుంది, పైనకి ఇట్లా త్రిశూల్ పట్టుకొని ఉంటారండి కిరీటంతో. చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళు చాలా బాగా చేశారు. వాణినగర్లో ఉంటుంది గణేష్ అయితే. మన న్యూ బస్ స్టాండ్ తరు పక్కన అటు సైడ్ కొంచెం ముందుకెళ్తే ఉంటుందండి వాణినగర్. చాలా అంటే చాలా బాగుంది గణేషుడు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాతనైతే నేనైతే హనుమాన్ దగ్గర అండి. ఇది చిలకవాడ, చిలకవాడ సైడ్ ఉంటుంది, బైపాస్ రోడ్డు చిలకవాడ. ఇది శ్రీ దుర్గా యూత్ అండి. హనుమాన్ లాగా ఇట్లా పట్టుకొని ఉంటాడు, గద పట్టుకొని. సేమ్ గణేశుడు సేమ్ హనుమాన్ లాగానే ఉంటాడు. వెనుక బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లుక్ చూడండి, మీకు చూపిస్తున్నా ఎంత బాగుందో. ఆ గద పట్టుకొని అంత మంచిగా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే నేను బంగారు యూత్ దగ్గరికి వెళ్ళానండి. ఇది కూడా బైపాస్ రోడ్లో దేవిశ్రీ గార్డెన్ వెనకాల ఉంటుందండి బంగారు యూత్. చాలా బాగుంది ఇదైతే, చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ మంచు కొండలండి. అక్కడ శివాలయం లాగా ఇట్లా విగ్రహాలు ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. నేను మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నా, ఎంత బాగుందో చూడండి. వీళ్ళు కూడా చాలా డిఫరెంట్గా చేశారండి గణేషుణ్ణి. ఇట్లా లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్తే అక్కడ మంచులో గణేశుడు ఉంటారండి. చూడండి మీరు ఒకసారి, మీకు చూపిస్తున్నా. ఇగో ఈ గణేశుడు అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది గణేశుడు. అక్కడికైతే ఇంకా లోపలికి వెళ్ళనీకి లేదండి, ఇక్కడే. ఇది బంగారు యూత్ అంటారు, బైపాస్ రోడ్కి ఉంటుంది, దేవిశ్రీ గార్డెన్ వెనకాల. మీకు ఒకసారి టైం ఉంటే వచ్చి విజిట్ చేయండి అండి, గణేష్ని అయితే చూడండి. ఇంకా తర్వాత నేనైతే శక్తిసేన యూత్కి అయితే వెళ్ళానండి. ఇది పురాణిపేట దగ్గర అండి, ఇది పురాణిపేట నగర్ అంటారు. అక్కడ బీట్ బజార్ ముందు ఉంటుంది శక్తిసేన యూత్. చూడండి గణేశుడు ఇట్లా బాణం పట్టుకొని ఉన్నాడు రాముల్లాగా. మొత్తం బ్లాక్ కలర్లో ఉంటుందండి గణేశుడు. చాలా అంటే చాలా బాగున్నాడు, చాలా డిఫరెంట్గా ఉన్నాడు. నేను మీకు డిఫరెంట్ ఉన్న గణేశుడినే చూపిస్తున్నాను. ఏ గణేశులు అయితే డిఫరెంట్గా ఉంటారో వాటినే చూపిస్తున్నాను. చూడండి, మా jagtialలో ఉన్న గణేశులు అన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది బ్లాక్ కలర్లో. ఇదైతే ఇంకా చాలా నచ్చింది నాకు శక్తిసేన యూత్. తర్వాత నేనైతే లడ్డు గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నా అండి. బైపాస్ రోడ్లో ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. శివసేన యూత్ అండి ఇది. చూడండి, మీకు చూపిస్తున్నా శివసేన యూత్. చాలా అంటే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉందండి. చూడండి ఎంత బాగుందో గణేశుడు అయితే, చాలా నచ్చింది నాకు ఇది. చాలా పొట్టి పొట్టిగా మంచిగా ముద్దు ముద్దుగా చాలా బాగున్నాడు. చాలా అంటే చాలా బాగున్నాడు అండి. నేను చూడండి అక్కడ నేను చిన్నగా కనిపిస్తున్న గణేశుని పక్కన ఎంత క్యూట్గా ఉన్నాడో, చాలా నచ్చింది నాకు ఈ గణేశుడు అయితే. బైపాస్ రోడ్లో ఉంటుందండి శక్తిసేన యూత్ అండి. చాలా బాగుంది గణేశుడు, డిఫరెంట్గా ఉన్నాడు. తర్వాత నేనైతే విక్టరీ బాయ్స్కి అయితే వచ్చానండి. ఇది మా విద్యానగర్లో విక్టరీ బాయ్స్ అనేది యూత్ ఉంటుందండి, వాళ్ళ గణేశుడు అండి. ఎల్లో కలర్ పంచల పైన బ్లూ కలర్ ఇట్లా కలర్తోని చాలా బాగుంది గణేశుడు. చూడండి ఎంత పెద్దగా ఉందో గణేశుడు. నేను గణేశుని కాళ్ళ దగ్గరికి వస్తున్నాను, అంత పెద్దగా ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా నచ్చింది. చేతిలో కత్తి పట్టుకొని త్రిశూలం పట్టుకొని చాలా బాగుంది గణేశుడు. విక్టరీ బాయ్స్ అంట అండి, చాలా బాగా చేశారు. తర్వాత నేనైతే ద్వారకా నగర్లో ఉన్న గణేశుని దగ్గరికి అయితే వెళ్తున్నా అండి. ఇది పికప్ పాయింట్ ముందు గల్లీ అండి. ఇక్కడ అయితే మన గణేశుడు చాలా బాగుంటాడు. చూడండి ఎట్లా అంటే మామూలుగా లేదు గణేశుడు అయితే. గోల్డెన్ స్టార్స్ యూత్ అండి ఇది. వాళ్ళైతే చాలా బాగా పెట్టారు చూడండి. ద్వారకా నగర్లో గోల్డెన్ యూత్ స్టార్స్ అంట. ఎంత బాగుందో గణేశుడు, మీరే చూడండి. ఇంకో వైట్ ఇటు సైడ్ రైట్ సైడ్ శివుడు, లెఫ్ట్ సైడ్ పార్వతి, మధ్యలో గణేశుడు అండి. చాలా బాగున్నాడు చూడండి. ఎంత గణేశుడు ఎంత పెద్దగా ఉన్నాడు. నేను ఇక్కడ ఇక్కడ వరకే వస్తున్నా చూడండి, నేను చిన్నగా కనిపిస్తున్నా అక్కడ, చాలా డిఫరెంట్గా ఉంది. తర్వాత పికప్ పాయింట్ పక్కన గల్లీకి వెళ్ళానండి, రావణ యూత్. ఇదైతే ఇంకా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ అన్నదానం పెట్టారు, అక్కడ భోగం జరిగింది, వాళ్ళందరూ పూజ చేసుకొని వెళ్ళిపోతున్నారు. అప్పుడే మేము వెళ్ళేటప్పటికే చాలా బాగుంది రావణ యూత్ గణేష్ అయితే. ఇంకో చూడండి మీకు చూపిస్తున్నా, బ్లాక్ కలర్లో ఇట్లా సేమ్ రావణ టైపు అట్లా ఉంది గణేశుడు. త్రిశూలు పట్టుకొని ఎంత బాగున్నాడో చూడండి. నేనైతే ఇక గణేశునికి అయితే దండం పెట్టుకుంటున్నా. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి గణేషులన్నీ, డిఫరెంట్గా ఉన్న గణేషుల్ని నేను మీకు చూపిస్తున్నాను, మీరు చూడాలని చెప్పేసి. తర్వాత మా విద్యానగర్లో యువసేన యూత్కి అయితే వెళ్ళానండి. ఇది ఎస్వీఎల్ఆర్ గార్డెన్ నుంచి కొంచెం బైపాస్ రోడ్డుకి కిందికి వస్తే యువసేన యూత్ ఉంటుందండి. చాలా హైట్ ఉంది చూడండి. గోల్డెన్ యూత్ కంటే ఇంకొంచెం తక్కువ ఉంటుంది ఇది. అన్ని ఫీట్స్ ఉంటుంది, ఎన్ని ఫీట్స్ నాకు అంత తెలీదు. బ్లూ కలర్ పంచలో పైన అమ్మవారు స్టాచ్యూతోని బ్యాక్గ్రౌండ్లో చాలా బాగుంది. విఘ్నేశ్వరునికి అయితే ఇట్లా స్టోన్స్తోని ఇక్కడ మంచి అలంకరణ చేసిర్రు చూడండి ఎంత బాగుందో. శాల్వా కప్పుకొని అయితే చూ సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది గణేశుడు. నేను ఇక్కడ వరకే వస్తున్నా, చిన్నగా కనిపిస్తున్నా చూడండి. నెక్స్ట్ అయితే నేనైతే సంతోష్ నగర్లో ఉన్న గణేశుని దగ్గరికి అయితే వెళ్ళానండి. వర్మ బాయ్స్ అంట, అన్నపూర్ణ చౌరస్తా ముందు ఉంటుంది ఈ గల్లీ, అక్కడికైతే వెళ్ళాను.
గణేశుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు, చాలా డిఫరెంట్గా ఉన్నాడు. చూడండి, త్రీ హెడ్స్ ఉన్నాయి. ఇక్కడ చేతిలో త్రిశూల్ పట్టుకున్నాడు, ఖడ్గం పట్టుకున్నాడు, ఆరెంజ్ కలర్ కింద పంచాతోని చాలా డిఫరెంట్గా ఉన్నాడు. తర్వాత నేనైతే మా తీన్కని దగ్గర ఉన్న అన్నయ్య వాళ్ళ గణేష్ అండి ఇది, అక్కడికైతే వెళ్ళాను. చెగువేరా బాయ్స్ అండి ఇది, చాలా బాగుంటుంది గణేశుడు, చాలా పెద్ద గుడి ఉంటుంది. చూడండి, నేనైతే వెళ్తున్నా, మీకు చూపిస్తున్నా. నేను కూడా చూడలేను, వెళ్ళి చూడాలి, మీకు చూపిస్తా అని చెప్పేసి అయితే వెళ్తున్నా అండి. చూడండి, వాయిలెట్ కలర్ పంచాతోని ఎంత బాగున్నాడో, చాలా అంటే చాలా బాగున్నాడు. వెనక బ్యాక్గ్రౌండ్లో ఇట్లా త్రిశూలాలు పట్టుకొని ఉందండి. వెనకాల మీకు కనిపిస్తుందో లేదో చూడండి, ఆ వెనక అక్కడ చూడండి బ్లాక్లో అట్లా బ్యాక్గ్రౌండ్ అట్లా ఉంది. మామూలుగా లేదండి గణేశుడు, చాలా బాగున్నాడు గణేశుడు. చూడండి ఎంత బాగున్నాడో. నా శారీ కలర్ గణేశుని కలర్ మ్యాచ్ అయిందండి. తర్వాత నేనైతే అక్కడే తీన్కని దగ్గర ఉన్న జగడం బాయ్స్ దగ్గరికి అయితే వెళ్ళానండి. జగడం బాయ్స్ అని అక్కడ ఉంటుంది చూడండి. కొంచెం ముందుకు వస్తే సేమ్ అదే గల్లీ, కొంచెం ముందుకు రావాలి. ఇక్కడైతే చాలా బాగుంది గణేశుడు, ఆరెంజ్ కలర్ ఇట్లా మొత్తం ఇట్లా డెకరేట్ చేశారండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ షాల్వా, ఆరెంజ్ కలర్ పంచ, వెనక బ్యాక్గ్రౌండ్లో ఇట్లా ఉంది. పైన చూడండి ఎంత బాగుందో గణేశుడు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత మంచిగా ఉన్నాడో గణేశుడు. చాలా పెద్ద పెద్ద గణేషులు అండి, చాలా పెద్ద గణేషులు ఉన్నాయి మా jagtialలో అయితే. ఎంత మంచిగా ఉన్నాయో మీరే చూసేయండి. మీకు ప్రతి ఒక్కటి నేను చూపిస్తున్నా మంచిగా. మీరు ఎలా ఉన్నాయో నాకైతే చెప్పడం మాత్రం మర్చిపోకండి. తరువాత నేనైతే బృందావన్ యూత్కి అయితే వెళ్ళానండి. ఇది jagtialలో పద్మనగర్లో ఉంటుంది బృందావన్ యూత్. బయటనే చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉందో, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో మనం చూసేద్దామండి. నేనైతే చూడలేను, ఇంకా మీతో పాటు నేను కూడా చూస్తాను, వెళ్తున్నా అండి చూద్దామని చెప్పేసి మీకు కూడా చూపిస్తా అని. చూసేయండి ఎంత బాగున్నాడో గణేశుడు. ఇంకా ఇక్కడ అయితే సేమ్ అండి, అంటే కొంచెం కలర్ చేంజ్ అంతే. వెనకాల ఇట్లా బృందావన్ లాగా కృష్ణుడు వస్తాడు చూడండి, అక్కడ బ్లూ కలర్లో మీకు కనిపిస్తుంది. ఇక్కడ రెడ్ కలర్ పంచ, బ్లూ కలర్ షాల్ వేసుకున్నాడు, త్రిశూల్ పట్టుకున్నాడు, ఖడ్గం పట్టుకున్నాడు. వెనకాల ఇట్లా తాబేల్లాగా అట్లా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో గణేశుడు అయితే, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇక్కడికే వస్తున్నా అండి, గణేశుని కాళ్ళ దగ్గరికే వస్తున్నా. వెనకనైతే శ్రీకృష్ణుని లాగా చాలా బాగున్నాడు అండి చూడండి. నెక్స్ట్ అయితే నేనైతే విశ్వ మండపం యూత్ అంట అండి, విశ్వశ్రీ యూత్ అంట, అక్కడికైతే వచ్చాను. టవర్ దగ్గర మార్కెట్ వెనకాల ఉంటుంది ఇది. సేమ్ ఎలా అంటే కేదార్నాథ్లో గణే అక్కడ ఉంటుంది చూడండి, కేదార్నాథ్ సెటప్ మొత్తం ఇక్కడ గణేశునికి అయితే దించారండి. సేమ్ కేదార్నాథ్ టెంపుల్ లానే ఉంది. నాకైతే అక్కడికి వెళ్ళంగానే ఆ ఫీలింగ్ వేరే అనిపించింది, కేదార్నాథ్ చూసినట్టే అనిపించింది. అంత బాగున్నాడండి చూడండి గణేశుడు. నాకైతే చాలా బాగా నచ్చిందండి గణేశుడు. ఇక్కడ చాలా డిఫరెంట్ కూడా చేశారు, మొత్తం అదే సెటప్, బండలు ఇట్లా వాటర్ గంగా జలము ఇట్లా టెంపుల్ కేదార్నాథ్ లాగా సేమ్ అట్లానే చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి, మీకు కూడా చూపిస్తున్నా ఎంత బాగున్నాడో అసలు. నాకైతే అక్కడ నుంచి రావాలనిపించలేదు ఆ గణేశుని చూశాక. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాడు కదా అండి చూడండి. సేమ్ నేను పట్టుకున్న నా చేతిలో కేదార్నాథ్ టెంపుల్ ఇట్లా గుడి, అక్కడ ఇంకొకటి పట్టుకున్న చూడండి, అక్కడ రాయి ఉంటుంది. ఆ రాయి ప్లేస్లో అక్కడ పైన బ్లాక్ కలర్లో గణేషుని పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా.
చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ గణేశుడు. అక్కడ కేదార్నాథ్లో గంగా వస్తుంది కదండి, అట్లా ఇట్లా వాటర్ సెటప్ చేశారండి, లైటింగ్ పెట్టేసి సేమ్ ఇది గంగా జలం లాగా ఇట్లా సెట్ చేశారు. ఆ వాటర్ కూడా నేను చల్లుకున్నా చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. కింద బండలు, ఇటు పక్కన ఇట్లా వాటరు, లోపల కేదార్నాథ్ లాగా టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇదైతే మీకు కన్ఫామ్గా నచ్చుతుందని అనుకుంటున్నా. ఈ గణేశుడు అయితే చాలా డిఫరెంట్గా ఉంది కదా అండి. ఇంకా నేను నెక్స్ట్ అయితే స్కై యూత్ దగ్గరికి అయితే వచ్చానండి. శ్రీకృష్ణ యూత్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గణేశుడు కూడా. సేమ్ వెనకాల అమ్మవారి టైప్ గణేశుడు ఉంటుంది. ఇట్లా వెనక బ్యాక్గ్రౌండ్లో అమ్మవారు, ముందటనేమో గణేశుడు. ఇట్లాంటి త్రీ ఫోర్ గణేషులు ఏమో ఉన్నాయండి సేమ్, కాకపోతే కింద పంచాలు కొంచెం వేరే వేరే కలర్స్. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంది చూడండి. అమ్మవారు మొత్తం ఇట్లా ఎయిట్ హ్యాండ్స్తోని ఎట్లా ఉందో రుద్ర రూపం మీరే చూసేయండి. గణేశుడు కూడా చాలా బాగున్నాడు. ఇది మా ఇంటి దగ్గర అండి, విద్యానగర్లో మా ఇంటి దగ్గర శ్రీకృష్ణ యూత్ అండి. తర్వాత నేను అయోధ్య సేనకైతే వెళ్ళానండి. ఇది కూడా మా ఇంటి వెనకాలనే గల్లీ, చాలా పెద్దగా ఉంటుంది అయోధ్య సేన గణేశుడు. చూడండి వైట్ అండ్ ఎల్లోలా ఎంత మంచిగా ఉన్నాడో, ముద్దుగా ఉన్నాడు కదా గణేశుడు. వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది గణేశునికి అయితే, చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్ద గుడి ఉంది గణేశుడు మా ఇంటి వెనకాలండి, విద్యానగర్లో అయోధ్య సేన యూత్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది, ఎంత బాగుందంటే అంత ముద్దుగా ఉందండి. నెక్స్ట్ అయితే నేను ఫైనల్లీ మా గల్లీ దగ్గర గణేష్ దగ్గరికి అయితే వచ్చానండి. మా ఇంటి పక్కన షాప్ ఉంటుంది, షాప్ పక్కన గణేశుడు అండి, వరసిద్ధి వినాయక యూత్ అండి. చాలా బాగుంటుంది ఈ గణేశుడు అయితే చూడండి. డెకరేట్ చూస్తేనే మైండ్ బ్లోయింగ్ అవుతుంది కదా అండి, ఎంత బాగా డెకరేట్ చేశారో అంత బాగున్నాడు. విఘ్నేశ్వరుడు కూడా చాలా బాగున్నాడు. పైన రుమాలు వైలెట్ కలర్, నా శారీ వైలెట్ కలర్ చాలా బాగా మ్యాచ్ అయింది. నేను అక్కడ రీల్ కూడా తీసుకున్నా, మీరు చూసారు ఆల్రెడీ. నాకైతే ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చిందండి, చాలా మంచిగా ఉంది. లైటింగ్స్తో గ్రీన్ అండ్ వైట్ ఇట్లా కాంబినేషన్లో చాలా బాగుంది గణేశుడు అయితే. ఫైనల్లీ నేనైతే ఇలా శారీ కట్టుకొని అయితే రెడీ అయ్యాను అండి. ధోతి టైప్ శారీ, మామూలుగా మన మహారాష్ట్ర వాళ్ళు కట్టుకుంటారు కదా అండి వినాయక చవితికి, అట్లా నేనైతే ఇట్లా శారీ కట్టుకొని ట్రెడిషనల్గా రెడీ అయ్యి అయితే మీకు గణపతులన్నీ చూపిస్తున్నా అండి. మా గణేశుని దగ్గర నేను ఒక రీల్ కూడా చేశాను, ఇక్కడ చాలా బాగా వచ్చింది చూడండి. ఇది మా ఇంటి దగ్గర గణేష్, డైలీ మేము ఇక్కడ డ్యాన్స్ చేస్తాం, మంచిగా అన్నీ చేస్తాం. ఇది ఇక్కడే అండి. తర్వాత నేనైతే ఏ గణపతి దగ్గరికి అయితే వెళ్ళానో అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా అండి, అవన్నీ మీకు పోస్ట్ చేస్తున్నా చూడండి. మీకు ఏ గణేశుడు నచ్చిండో ఆ గణేశుడు మాకు కామెంట్ చేయండి. మా jagtialలో అయితే ఎన్ని డిఫరెంట్ గణేషులు అయితే ఉన్నాయండి, అంటే ఇంకా చాలా గణేషులు ఉన్నాయి. నేను మీకు ఏవేవైతే డిఫరెంట్గా ఉన్న గణేషుల్లో అవే చూపించాను, డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు అవే చూపించాను. చాలా గణేషులు ఉన్నాయి ఇంకా, కానీ అందులో కొన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్న గణేషుల్ని తీసుకొని అయితే మీకు చూపించడం జరిగింది. అలాగే మా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.